నువ్వు రైతు అయితే ఈ వీడియో చివరి వరకు చూడు, ఎందుకంటే ఇది నీ జీవితాన్ని మార్చగల రహస్యం. వ్యవసాయంలో ఉన్న అతి గొప్ప రహస్యం. రహస్యం ఏమిటంటే, నువ్వు నీ గురించి ఎలా ఆలోచిస్తావో అటువంటి రైతు అయిపోతావు. కూలీగా ఆలోచిస్తే కష్టమే వస్తుంది, వ్యాపారిగా ఆలోచిస్తే లాభం వస్తుంది, అగ్రిప్రీన్యూర్గా ఆలోచిస్తే భవిష్యత్తు ఉంటుంది. భూమి నువ్వు నాటిన విత్తనాన్నే ఇస్తుంది, జీవితం నువ్వు నాటిన ఆలోచనలనే ఇస్తుంది. ఇప్పటి రైతు కేవలం పంటలు కాదు, ప్లానింగ్, పొజిషనింగ్, ప్రాఫిట్. నీ పంట నీ బ్రాండ్ అవ్వాలి, నీ పొలం నీ కంపెనీ అవ్వాలి, మార్కెట్ నిన్ను వెతకాలి, నువ్వు కాదు. గుర్తుపెట్టుకో, అత్యంత సారవంతమైన నేల నీ పొలంలో కాదు, అది నీ ఆలోచనలో ఉంది. ఇదే వ్యవసాయంలో ఉన్న అతి గొప్ప రహస్యం. నేను మంజునాథ్, AIMKART వ్యవస్థాపకుడు. టీచ్ ఫార్మింగ్ విత్ రీఫార్మింగ్ అనే మిషన్తో రైతులను అగ్రిప్రీన్యూర్స్గా మార్చే ప్రయాణంలో ఉన్నాను. AIMKART అనేది కేవలం ఒక ప్లాట్ఫామ్ కాదు, ఇది వ్యవసాయాన్ని వ్యాపారంగా మార్చడం కోసం, ఫార్మింగ్ని రీఫార్మింగ్ చేయడం కోసం ప్రత్యేకంగా రూపొందించిన ప్రైవేట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్. అంటే ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాగా ఇప్పుడు రైతుల కోసం AIMKARTని ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లాగా రూపొందించడం జరిగింది. ఇక్కడ రైతులు నేర్చుకుంటారు, పంచుకుంటారు మరియు వ్యాపారవేత్తలుగా ఎదుగుతారు. Start your journey with AIMKART today. ఎందుకంటే ఇది కేవలం వ్యవసాయం కాదు, ఇది భారత వ్యవసాయ విప్లవం.